తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Sir, MLA గారు కానీ కలెక్టర్ కానీ ఎవరైనా కానీ మా చెరువులో నీళ్లు లేకుండా చేసి గంగలో చెరువు అయిపోయినందుకు అప్పుడు దున్నుకోకుండా మీకు వ్యవసాయాలు బంద్ అన్నా కానీ మేము సపరేట్ ఊకుందాము. మేము గండి పోసి నీళ్ళు ఇస్తానని వాళ్ళు మేము నమ్మి పొలాలు దున్నుకొని ఒక్కొక్క మనిషికి 500 రూపాయలు పెట్టి లాగోడు పెట్టి కైకిలు పెట్టి ఒక్క ఎకరానికి 50,000 60-70 వేలు పెట్టి ఖర్చులు పెట్టి అన్ని ఎండిపోయినాక మేము ఇసం పూసుకొని మందు రాగి సత్తుడా లేదా? మేము వెళుతున్నా రాని ఒక 5 లీటర్ల క్యాను 100 గిలాసాలు పట్టుకోరారు, పురుగు మందు పట్టుకోరారు. మాకు మనిషికి వైరుగా మీరు మట్టి అమ్ముకోర్రి, మీరు చెరువు అమ్ముకోరు, మీరు ఏమైనా చేసుకోరు.
ఎమ్మెల్యే అమ్ముతుండే మట్టి అలా చెప్తే మాకు ఎమ్మెల్యే
మట్టి అమ్ముకున్నాడు మా చెరువులో మట్టి అమ్ముకున్నాడు. కనీసం ఇగో ఇగో నిరుడు గిట్టే ఆడ పైపులు వేరే పైపులు వేరే అని పాలం వేరే గిడిచిండు.
లారీల
ఇప్పుడు నువ్వు ఇయ్యాలి.
డ్రైవర్ అడిగితే ఎమ్మెల్యే పర్మిషన్ ఇచ్చిండు మాకు అని చెప్తారు వాళ్ళు వచ్చి.
పొలాలు మొత్తం
నువ్వు ఇంకా 8 రోజులకి ఇచ్చేది ఇయ్యకుంటే ఆయన ఇయ్యకు. ఆయన ఇయ్యకు, మీరు దాచుకొని ఊరుకుంటున్నారు అని చెప్పు.
4 రోజులు అయినా కానీ
అట్లయితే ఊరుకుంటావు ఇక.
మాకు ఇవాళ సాయంత్రం వరకు నీళ్లు స్టార్ట్ చేయాలి.
అప్పుడు మట్టి దున్నుకోకురా అదే కొడుకురా అంటే మేము సపరేట్ ఊరుకుందాం. బొంబాయి ఇట్లా పోయి తట్టమొత్తు ఎవరికైనా కైకిలు పోదు నీ చెరువు.